Welcome to JKJ news. Hanumakonda జిల్లా శాయంపేట మండల కేంద్రంలో నిన్న రాత్రి గాలివానతో కూడిన వర్షం బీభత్సం సృష్టించడంతో ఇంటి పైకప్పు కూలిపోయింది. వర్షం కారణంగా గోడలు తడిచి కూలిపోయే దశకు చేరుకున్నాయి. ఇంట్లో ఉన్న వస్తువులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వర్షం కారణంగా నిరాశ్రయులయ్యామని స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేసి ఆదుకోవాలని కోరారు. నిత్యం రోజువారీ పని చేసుకునే ఇల్లు ధ్వంసం కావడంతో నిరాశ్రయులయ్యామని దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు.
పేట రాజలక్ష్మి, కందగట్ల రాజలక్ష్మి నా పేరు. నైట్ కొట్టిన బేసారం నైట్ వానకు అంత ఇల్లంతా కూలి అన్ని బట్టలు, టీవీ అన్నీ నానినాయి. ప్రభుత్వం మాకు ఏదన్నా సహాయం చేయాలి. మాకు అంత చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. మా బతుకులకు అంత కూలి గిట్లున్నది మా పరిస్థితి. ఏం చేసినా చేయాలి మాకు సహాయం. ఇగో గిట్లున్నది మా పరిస్థితి. ఏం చేసినా మీరు.
నా పేరు కందగట్ల రవీందరు. మేము కూలీ చేసుకుంటేనే బతికే వాళ్ళము. ఈరోజు నిన్న కురిసిన వర్షానికి మా ఇల్లంతా కూలినది. బట్టలు, టీవీ, అన్ని ఇతర వస్తువులు అన్నీ తడిసిపోయినవి. కాకపోతే చూడండి సార్, మీరు చూసి ఈ ప్రభుత్వం మాకు ఏదన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము పని చేసుకుంటేనే బతికే వాళ్ళం సారు, లేకపోతే ఉపాసం ఉండి బతికే వాళ్ళమే. అందుకనే మా ఇల్లు ఇట్లా కూలి ఇట్లా జరిగినది. దీని గురించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మాకు చేయాలి. కూలి మేము ఈ పూట చేయకుంటే మాకు రేపు ఉపవాసం ఉన్నట్టే మా బతుకులకు.
ఎక్కడికక్కడికి కూలిపోయినాయి.
ఇంట్లో అంతా ఆగమాగం ఉన్నది మాకు.
వాసాలతో యుక్తగా, గూన పెంకలతో యుక్తగా కింద పడిపోయినాయి. దీని గురించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. మేము పని చేసుకుంటేనే బతికే వాళ్ళం సారు. దానివల్ల మాకు ఏదైనా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
మేము ఈ పూట పని చేయకుంటే మాకు రేపు ఉపవాసం ఉన్నట్టే మా బతుకులు.
ఇదంతా చూడండి సార్, ఇగో మొత్తం.